చేయడానికి ధర్నా రూపకంగా కాటికాపరులు దండుగా కట్టుకొని వచ్చాము. పలు డిస్టికుల నుంచి అందరూ వచ్చారు. మరి మూడు దఫాలుగా మా వృత్తిని వృత్తిగా గుర్తించమని అధికారుల పట్ల, ప్రభుత్వాల పట్ల మేము విన్నవించుకున్నాము. కానీ ఏ ప్రభుత్వం, ఏ అధికారి కూడా మా పైన దయ చూపలేదు. ప్రభుత్వాలు మారినాయి, పాలకులు మారారు, కానీ ప్రజల తలరాతలు మాత్రం ఏమాత్రం మారలేదు. మరి సొంత ఆప్తులు, సొంత బంధువులే కరోనా టైంలో ముట్టుకోవడానికి, శవాన్ని ముట్టుకోవడానికి ఆలోచన చేశారు. అటువంటి సమయంలో కూడా కాటి కాపరులము వాళ్ళని మేమే వాళ్ళని శుభ్రపరిచి వాళ్ళని భూంచి మేమే భూస్థాపితం చేయడం జరిగింది. మరి అంత మలిన ఆ రోగం సైతం మేము భయపడకుండా మా వృత్తిని మేము కొనసాగించాము. మరి మా వృత్తిని గుర్తించి మాకంటూ ఉపాధి కల్పించకపోతే మా ఓట్లతో గెలిచి మమ్మల్ని ఈ విధంగా తిప్పలు పెట్టే ప్రభుత్వాలకు మేము విన్నవించేది ఒకటే, మా డిమాండ్స్ మాకు హెల్త్ బీమా కల్పించాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శ్మశాన వాటిక గురించి ఎక్కడైతే భూమి లేదో అక్కడ 2 ఎకరాల భూమి కేటాయించాలని గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ పెత్తందారుల పక్షాన ఆ భూములు కూడా కబ్జా అవుతున్నాయి. ఆ చిన్న కొద్ది కొద్ది భూమిలో కూడా భూంచుకోవడానికి ఒక శవం కుళ్ళకముందే, మట్టి కాకముందే అదే శవాన్ని తీసి మళ్ళా గుజ్జు మరగకముందే దాన్ని తీసి మళ్ళీ భూంచే ప్రయత్నం చేస్తున్నాము. మరి మేము కోరేది ఒకటి, మా డిమాండ్ ఒకటే, మా ఉల్లకాడు బ్రతుకులని, మా వృత్తిని గుర్తించి మాకు న్యాయం చేయాలని ఈ అధికార పార్టీని, అధికారులను కోరుతూ కర్నూలు జిల్లా కల్లూరు మండల కార్యదర్శి, నా పేరు ఏ మదనగోపాల్.
ఈరోజు శ్మశానంలో గుంతలు తీసే, కట్టెలు పేర్చి కాల్చే కాటి కాపర్ల సంఘం ఆధ్వర్యంలో విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. శ్మశానంలో గుంతలు తీసే కాటి కాపర్ల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, ఆ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మా డిమాండ్స్, ఎందుకంటే వయసు మళ్ళిన వారందరికీ కూడా 8,000 పెన్షన్ ఇవ్వాలని, ఈరోజు శ్మశానంలో కుళ్ళిన శవాలను పూడ్చిపెడుతున్న మనం చూసాం. కరోనా టైంలో భయంకరమైన బంధువులు, అన్నదమ్ములు, భార్య, పిల్లలు ఎవరు ముట్టుకోకపోయినా అలాంటి శవాలను కూడా మన కాటికాపర్లు మేము గుంతలు తీసి పూడ్చిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు కాటికాపర్ల పైన దృష్టి పెట్టాలి. కాటికాపర్ల సమస్యలు నాలుగో తరగతి ఉద్యోగులుగా వారిని గుర్తించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ సార్ దీని ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏమంటే, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కాటికాపర్ల సమస్యపై దృష్టి సారించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రజా సంఘాలను కలుపుని పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈ కాటికాపర్ల ఉద్యమంని నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో కర్నూలు జిల్లా కౌతల మండలం ఎం వీరేష్ నా పేరు. ఇక్కడ మేము కాటికాపర్ల ఒక డిమాండ్స్ను ఈరోజు మేము మరి అడగడం జరుగుతుంది. మా యొక్క డిమాండ్స్ ఏమిటన్నప్పుడు కాటికాపర్లను 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలి, వృత్తిని వృత్తిగా గుర్తించి కాటికాపర్లకు సంబంధించిన సామాగ్రిని మాకు అనుగ్రహించి కాటికాపర్లకు ఎటువంటి రక్షణ లేనప్పటికీ, మరి కాడిలో బోర్లు లేకపోయినప్పటికీ, అదేవిధంగా షెడ్డులు కాంపౌండ్ వాళ్ళు కూడా లేకున్నప్పటికీ, శ్మశానాలు లేకున్నప్పటికీ కూడా మేము ఈ యొక్క వల్లకాని బతుకులన్నీ కూడా మరి నిర్వహిస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ రోజుకైనా మా వృత్తిని వృత్తిగా గుర్తించి మాకు శ్మశానాలు కేటాయించి, శ్మశానాల్లో బోర్లు కేటాయించి, అదేవిధంగా మా వృత్తిని వృత్తిగా గుర్తించి మమ్మల్ని 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించి మాకు రక్షణ కల్పించమని, అదేవిధంగా 2 సెంట్లు భూమిని, అదేవిధంగా మా బతుకు తెరువు కోసం 2 ఎకరాలు పొలాన్ని ఇచ్చి కూడా మేము ఉండే విలేజ్లోనే మా బతుకు తెరువును కల్పించాలని మా యొక్క డిమాండ్స్ను తెలియపరుస్తున్నాం.
మేము కొన్ని ఏండ్ల నుంచి ఈ కాటి కాపరగా గుంతులు తవ్వుతూ కాటికి పెట్టి వాళ్ళు చనిపోతే బూడుస్తూ లేదంటే మళ్ళీ కట్టలేసి కాలుస్తూ మాకు ఏమీ న్యాయం ఇంతవరకు జరగడం లేదు. ఇప్పుడైతే ఏదో ఈ ప్రభుత్వంలోనైనా మాకు ఏమైనా సహకరిస్తారని ఆశించుకొని మేము ఇక్కడ మన ధర్నాకి వచ్చేసినాం సార్. ఒక మాకు ఎంతో జీతం అంతా ఇంత జీతం 8,000 9,000 10,000 జీతం ఇచ్చి మాకు ఇవ్వాలని కోరుతున్నాము. మాకు కానీ మా పిల్లలకి కానీ ఉద్యోగం ఏదైనా సహకరిస్తారని మేము కోరుతున్నాం సార్.
జిల్లా ఆత్మకూరు మండలం వడ్లరాంపురం గ్రామం. మా సమస్య ఏమంటే మేము బేగార్లము, గుంత తీసే వాళ్ళము. వాళ్ళు ఇచ్చే వేతనం మాకేం చాలడంలే. దయచేసి ఈ ప్రభుత్వానికి విన్నపం ఏమంటే మాకు ఏదన్నా మాకు సహకరిస్తారు. ఇది ఏమంటారు, ఒక 5,000 పింఛనాన్ని ఇస్తే మాకు బాగుపడతాము, మా పిల్లల తల్లులము అని మేము వచ్చినాము అయ్యా. మాకు అది.
గ్రామ చనిపోయినప్పుడు ఒక రోత పని చేసినా కానీ మాకు విలువ లేకుండా చేస్తారు. అదే బ్రాహ్మణులకు వాళ్ళ కాళ్ళ మొక్కి వాళ్ళకు ఉంగరాలు, కొత్త బట్టలు, వానికి బంగారు ఉంగరము, గొడుగు, ఛత్రి అన్నీ పెట్టి మర్యాద చేస్తారు. కానీ మనకు మా రోత పని చేసిన మన గుంత కాపరులకు న్యాయం లేకుండా 10-20 సంవత్సరాల నుండి ఇట్లే కొనసాగుతుంది. దీనికి ప్రభుత్వము తీర్మానం చేయాలని కోరుతున్నాము.
కుల వృత్తి పనుల కోసం మేము గుంతలు తవ్వి మా వృత్తులుగా మాకు పనివారులుగా నాలుగు నంబర్లుగా చేసి మమ్మల్ని గుర్తించి మమ్మల్ని, ఎందుకంటే మాకు దోగిన గుంతలే దోకు మా చేతులతో పూంచుతూ తక్కువ గుంతలతోనే మేము దోగి చేతుల ద్వారా పిల్లలకి ఆరోగ్య ఆశ ఆరోగ్యాల ద్వారా లేని జీవులతో ఉంటుండగా, మరి ఎందుకంటే మాకు కులవృత్తిగా ఇచ్చి బీమా అదే ప్రకారంగా శ్మశానం వాటికలో భూమి పెంచుతూ అదే ప్రకారంగా మాకు అందరికీ ఇక్కడ వచ్చిన కులవృత్తితో గుంతలు దోగిన వచ్చిన వారందరికీ మాకు బీమా సర్కలుగా పొందిస్తారని ఆ అన్నను చంద్రన్నను కోరుచు, అలాగనే మేము ఇక్కడ చాలా దూర ప్రాంతాల నుంచి వస్తే, ఎందుకంటే మాకు ఏ బీమా ఇంతవరకు ఎవరు కూడా నాయకులు వచ్చినారు కానీ ప్రభుత్వాలు మారుతున్నా కానీ మరి మాకు ఎవరు కూడా బీమా అందించలేకపోయారు. మేము ఇప్పుడు ఒక 10 సంవత్సరాల కింద నుంచి పోరాడుతున్నాము. పోరాడుతూ ప్రయాణం వ్యర్థంగా అయిపోతున్నది. మాకు ఇప్పుడు మా ప్రయాస కొరకు మా బీమా మాకు అందించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం.